Happy Bharat, happy world, rich Bharat, rich world. జై హో భారత్, యాత్ర for Bharat. Welcome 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 welcome, grand welcome. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను మీ మనీ పవర్ babapandurangam, యోగాచార్య, numerologist, external life coach. So ఈరోజు మీ ముందుకు వచ్చాము. చాలా ఎపిసోడ్లు, దాదాపుగా 3-4 ఎపిసోడ్లు అంతకుముందు కూడా మన ఛానల్లో అగ్నిహోత్రం గురించి చెప్పాము. అయితే ఇంకా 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 కావాలి మాకు వివరాలు, ఇంకా ఇంకా ఇస్తూ ఉంటాను. ఎందుకంటే 23 సంవత్సరాల నుంచి నేను నిత్యాగ్నిహోత్రం చేస్తున్నాను. నేను చేస్తాను. 15 సంవత్సరాల నుంచి మా దాదాపుగా 2000 ఏళ్ళ నుంచి మా భార్య కూడా చేస్తుంది, మా శ్రీమతి. అదేవిధంగా మా పిల్లలు కూడా ఒక 10 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నారు. మా ఫ్యామిలీ దాదాపుగా మా శిష్యులు కూడా ఒక 5-6 సంవత్సరాలు చేస్తున్నారు. నేను ఈ నిత్యాగ్నిహోత్రం అనేది దీక్షలు దాదాపుగా 2004 నుంచే ఇస్తున్నాను. దాదాపుగా ఇప్పుడు కొన్ని వేల మంది దీక్షలు తీసుకున్నారు. ఇప్పుడు లక్షల్లో అయితే చేరలేదు. ఇప్పుడిప్పుడే చాలా అవేర్నెస్ వస్తుంది. ఎందుకంటే ఆఫ్టర్ the 2020 అంటే ఆ కరోనా మా తల్లి వచ్చిన తర్వాత అగ్నిహోత్రం చేయాలని అందరికీ అనిపిస్తుంది. ఎందుకంటే మాయదారు రోగాలు వస్తున్నాయి, రకరకాల రోగాలు వస్తున్నాయి. అయితే నిజంగా ఈ మధ్యకాలంలో కొంచెం చాలామంది క్రిస్టియన్స్, ముస్లింలు ఫోన్ చేసి గట్టడి చెప్తున్నారు, హిందువులు చేయొచ్చు, ముస్లింలు చేయొచ్చు, క్రిస్టియన్ చేయొచ్చు అని అందరు చేయొచ్చు అని అంటున్నారు ఏంది అని అంటే నాకు కొంచెం బాధ అనిపించింది. అది గట్టడి చెప్తున్నారు అని అంటే నేను ఇక్కడ ఏం మత మార్పిడులు చేయడానికి ఏం రాలే. ఎందుకంటే నేను హిందువును, నా భార్య ముస్లిము. ఇది దానికి సంబంధం లేని సబ్జెక్ట్ ఇది. వాస్తవంగా ఇక్కడ విషయం ఏంటిదంటే, కరోనా టైంలో నువ్వు హిందువు లేదు, ముస్లిం లేదు, క్రిస్టియన్ లేదు, చచ్చిపోతు పిట్టల్లాగా చచ్చిపోతుంటే వాడు అసలు మన హిందువులనే మన సొంత తల్లిదండ్రుల్లో ఎవరైతే చనిపోతూ ఉంటే అసలు కొడుకులు బిడ్డలు కూడా పట్టుకోలేకపోతే ముస్లింలు వచ్చి ఆ నిజామాబాద్లో చాలా నేను చూశాను ఇవన్నీ సంఘటనలు. నిజామాబాద్లో ముస్లింలు అందరు ఇట్లా వచ్చేసి ఆ హిందూ, ఆ ముస్లిం, ఆ క్రిస్టియన్ లేకుండా వాళ్ళు దహన సంస్కారాలు చేశారు. తెలుసా మీకు విషయం? అక్కడ హిందూ లేదు, ముస్లిం లేదు, క్రిస్టియన్ లేదు. అక్కడ అసలు మరణ సంఘటన జరుగుతున్నప్పుడు అసలు ఇవన్నీ ఏమి గుర్తుకు రావు. అసలు నువ్వు పుట్టంగానే నీకు గుర్తొచ్చిందా నువ్వు హిందువా, ముస్లిమా, క్రిస్టియన్ అని? అరే స్టార్టింగు గుర్తుకు లేదు, ఎండింగ్ చచ్చిపోయిన తర్వాత లేదు, ఈ మధ్యలో ఎందుకు నాయనా ఈ లొల్లి? సో అవన్నీ మనకు సంబంధించిన లేదు, పక్క పెట్టేద్దాం. ఇక మెయిన్ టాపిక్ చెప్దాం. ఇప్పుడు ఏంటిదంటే ఈ నిత్యాగ్నిహోత్రం చేయడం వల్ల ఏమి లాభం అనేది సైంటిఫిక్గా మీకు చెప్తా. ఇది నేను రీసెర్చ్ కాదు, సైంటిస్టుల ముందే రీసెర్చ్ చేసి పెట్టారు. నేను దాన్ని చూసే అనుభవించేస్తున్నాను, అంతే అనుభవించేస్తున్నాను నేను. ఓకేనా? సో దీంట్లో సుత్తి లేదు, సోది లేదు, డైరెక్ట్ ఫార్ములా ఉంది. నిత్యాగ్నిహోత్రం చేయడం అనేది డైరెక్ట్ ఫార్ములా. ఏ ఇల్లు అయితే నిత్యాగ్నిహోత్రం చేస్తుందో వాళ్ళు చాలా ఫాస్ట్గా అభివృద్ధి చెందుతారు, దాంట్లో సందేహం లేదు. ఇప్పుడు ఏంది, దాదాపుగా సంతోష్ నగర్ కపిల మహర్షి ఇది 2015 నుంచి ఇక్కడ చేస్తున్నాను నేను. ఈ అపార్ట్మెంట్కి చాలా పవర్ వచ్చేసింది. అంతకుముందు పెద్ద చాలా సమస్యలు ఉంటాయి, సమస్యలు లేని ఇల్లు ఏముండదు. కానీ చాలామందికి రిజల్ట్స్ నేను ఒక్కరిని చేస్తే ఈ అపార్ట్మెంట్కి మంచిగా అయిపోయింది.
సో అది అర్థం చేసుకోండి. మీ అపార్ట్మెంట్లోనైనా సరే, మీ ఇంట్లో అయినా సరే, ఎక్కడైనా సరే ఒక 9 కిలోమీటర్స్ దూరంలో రెగ్యులర్గా జరుగుతూ ఉంటే మంచిది. మీ రోటరీ క్లబ్బు, లయన్స్ క్లబ్బు, తర్వాత కమ్యూనిటీ హాల్స్ ఏవైనా సరే ఒకటి స్థాపన చేసుకోండి. నిత్యాగ్నిహోత్రం రెగ్యులర్గా చేయండి ఒక సత్సంగంలాగా. దానికన్నా ముందు అసలు నిత్యాగ్నిహోత్రం చేస్తే ఏంటిదో తెలుసుకుందాం మనం ఒకసారి. సో ప్రపంచంలో హిందూకైనా, ముస్లింకైనా, క్రిస్టియన్కైనా సూర్యుడు ఒకడే. ముస్లింల సూర్యుడు, క్రిస్టియన్ల సూర్యుడు, హిందువుల సూర్యుడు అనేది ఏం లేదు కదా. సూర్యుడు ఒకటేనే కదా. కామెంట్ చేయండి. సూర్యుడు ఒకడే, చంద్రుడు ఒకడే, నీళ్ళు కూడా ఒకటే, ఆక్సిజన్ ఒకటే, ఇవన్నీ ఒకటే. సో అయితే ఇక్కడ సూర్యుడి నుంచి వచ్చే పవర్ఫుల్ ఎనర్జీ అంతా కూడా సోలార్ ఎనర్జీ క్యాప్చర్డ్. ఇంత పవర్ఫుల్ ఎనర్జీ ఆవు యొక్క మూపురం ఏదైతుందో అది గ్రహిస్తుంది. దాని తర్వాత అంత powerful energy direct Agnihotra copper pyramid receive and transmitter of the suitable healing energies. ఇలా విశ్వంలో ఉన్న సూర్యునిలో నుంచి వచ్చే ఈ energy, the first rays of the sun at sunrise and sunset, మొట్టమొదటిసారిగా సూర్యుడి నుంచి వచ్చే సూర్యోదయము సూర్యాస్తమయంలో వచ్చే ఆ యొక్క పవర్ఫుల్ని నిత్యాగ్నిహోత్రము క్యాప్చర్ చేస్తుంది, క్యాప్చర్డ్ చేస్తుంది. అంత పవర్ఫుల్గా ఇది క్యాప్చర్ చేసిన తర్వాత ఇదిగో ఇదే ఆ పాత్ర. ఈ పిరమిడ్ పాత్రకి చాలా చాలా పవర్స్ ఉంటాయి. ప్రపంచ వింతల్లో 7 వింతల్లో ఇది ఒక వింత అని చెప్తాం కదా. ఇదిగో పిరమిడ్ చాలా పవర్ఫుల్ ఎనర్జీ ఉంటుంది. ఇది క్యాప్చర్ చేస్తుంది, విశ్వంలో ఉన్న ఎనర్జీ మొత్తం క్యాప్చర్ చేస్తుంది, సూర్యుడి నుంచి ఎనర్జీ క్యాప్చర్ చేస్తుంది. సో ఈ విధంగా ఈ ఎనర్జీ క్యాప్చర్ చేస్తుంది. అగ్నిహోత్ర మీరు ఎప్పుడైతే వెలిగిస్తారో ఆ దేదీప్యమానంగా మీరు ఆ సంధి సమయంలో చదివే ఒక పాజిటివిటీ మంత్రాలు, ఆ యొక్క శ్లోకాలు చాలా ఎనర్జీ క్రియేట్ చేసి ఆవు నెయ్యి, అక్షంతలు, తర్వాత ఆవు పిడక, ఆ ఎనర్జీ ఈ విధంగా ఎనర్జీ మీదకి వెళ్ళిపోతుంది, ఇలా మీదకి వెళ్తుంది. A channel is created which reaches up, అలా వెళ్ళిపోయి తర్వాత Agnihotra is the basic homa initiates the main healing cycling. ఇదంతా హీలింగ్ సైక్లింగ్. సో ఈ విధంగా మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చేస్తుంది, ఆ ఎనర్జీ మీదకి వెళ్ళి మళ్ళీ ఇలా వచ్చేసి యూనివర్స్ నుంచి మళ్ళీ వచ్చేసి ఈ వచ్చేసిన తర్వాత ఏం జరుగుతుందంటే ఇక్కడ నుంచి ఎనర్జీ అంతా కూడా ఇదిగో ఇక్కడ నుంచి ఎనర్జీ ఇలా వెళ్ళిపోయి energy thrust into the atmosphere, అంటే ఇది వాయుమండలాల్లో ఈ విధంగా వాటర్ రీసెర్చ్ అంటే అగ్నిహోత్రం చేస్తూ ఉంటే ఆ ప్రాంతంలో, ఆ రాష్ట్రంలో, ఆ జిల్లాల్లో దేదీప్యమానంగా నిత్య కళ్యాణం పచ్చదనం జరుగుతుంది. వర్షాలు బాగుంటాయి, అతివృష్టి ఉండదు, అనావృష్టి ఉండదు, చాలా బాగా జరుగుతుంది. ఇది భగవద్గీతలో కూడా చెప్పిండు.
అర్జున, యజ్ఞము చేసేవాడు బ్రహ్మ, చేయించేవాడు బ్రహ్మ, చూసేవాడు బ్రహ్మ, మొత్తం యజ్ఞం అనేదే బ్రహ్మమయం. అందుకోసం యజ్ఞం చేస్తేనే మనకు ఆ యొక్క మనం స్వాహ అవిశ్వ వల్ల ఆ యొక్క ఆవిరి అలా పొగ అలా వెళ్ళిపోయి మేఘాలు తయారవుతాయి. మేఘాల నుంచి వర్షం వస్తుంది. ఆ వర్షం వస్తే మళ్ళీ పంటలు పండుతాయి, చెరువులు నిండుతాయి, పంటలు పడతాయి. మొత్తం ఈ సైక్లిక్ని మనం ఏం చేసాం, బ్రేక్ చేసినాం. అడవులు నరికేసాం, రియల్ ఎస్టేట్ని పెంచేసాం, మొత్తం జనాభా పెరిగింది. దిగుబడి కోసం బాగా పురుగు మందులు వాడుతున్నాం, పెస్టిసైడ్ వాడుతున్నాం, ఎరువులు వాడుతున్నాం, మసాలా తిండి తింటున్నాం. 120 సంవత్సరాలు బతకాల్సిన మానవుడు 60 సంవత్సరాలు అన్ని రోగాలతో చచ్చిపోతున్నాం. ఈ 3 సంవత్సరాల క్రితం భయంకరమైన కరోనా మహమ్మారికి కోట్ల మంది చచ్చిపోయారు. ప్రళయం జరుగుతుంది ప్రపంచవ్యాప్తంగా. సో దానికి బ్యాలెన్స్ చేసే ఒకే ఒక మార్గం ఇక అగ్నిహోత్రం. This the last opportunity ఈ మానవాళికి ఈ అగ్నిహోత్రం. సో అందుకోసమే ఈ అగ్నిహోత్రం ఇలా చేయడం వల్ల ఇదిగోండి, prana energy is driven down through this channel towards the pyramid. మళ్ళీ ఇలా వస్తుంది ప్రాణ ఎనర్జీ. దాని తర్వాత ఈ ఎనర్జీ అంతా కూడా ఇది ఎవరికి వెళ్తుంది? So plants gives a feedback effect in the atmosphere. So ఈ ఎనర్జీ చెట్లకు వెళ్ళిపోతుంది. ఆ చెట్ల నుంచి ఎనర్జీ మళ్ళీ the prana energy is the మీదకి వెళ్ళిపోతుంది. సో దాని తర్వాత మళ్ళీ ఇదిగో పశువులకు వెళ్తుంది, మానవులకు వెళ్తుంది. Agnihotra gives nutrition to the all life plants and animals and humans. అసలు Agnihotra is gives nutrition to all life plants, animals and humans. అసలు అగ్నిహోత్రం వల్ల అందరికీ ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, అందరికీ ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. సో అందుకోసమే అగ్నిహోత్రం చేసే వాళ్ళందరికీ నేను చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను అనమాట. చాలా ధన్యవాదాలు చెప్తున్నా, చాలా ధన్యవాదాలు. సో అందుకోసం నేను చెప్పేది ఒక్కటే, మీ జీవితంలో అగ్నిహోత్రం చేయడం అనేది ఒక భాగ్యమైన అవకాశం, ఒక భాగ్యమైన అవకాశం. సో అందుకోసమే ఇలాంటి అవకాశాలని అందరికీ రావు, అందరికీ రావు అగ్నిహోత్రం చేయడం. సో అందుకోసమే ఈ అగ్నిహోత్రం పాత్ర చాలా స్పెసిఫిక్గా ఉంటుంది. ఇక్కడ 14 సెంటీమీటర్లు, 14.5 సెంటీమీటర్లు ఉంటుంది. ఇక్కడ 4.5 సెంటీమీటర్స్ ఉంటుంది. ఇట్లా ఇవన్నీ ఉంటాయి ఇవన్నమాట. సో ఇవన్నీ మనం గమనించి నిత్యాగ్నిహోత్రం ఉదయం కానీ సాయంత్రం కానీ చేస్తూ ఉంటే మనకు బాగా సక్సెస్ఫుల్ అవుతుంది. సో అందుకోసమే దీంట్లో మీకు ఒకటే చెప్పేది, అగ్నిహోత్రం అనేది ఇక్కడ హిందూ లేదు, క్రిస్టియన్ లేదు, ముస్లిం లేదు. సూర్యుని యొక్క శక్తిని ఈ అగ్నిహోత్రం పాత్ర తీసుకుంటుంది. ఈ అగ్నిహోత్రం పాత్ర మళ్ళీ యూనివర్స్కి ఆ ఎనర్జీని పంపిస్తుంది. ఆ యూనివర్స్లో మనమంతా ఉన్నాం కాబట్టి ఇది లోక కళ్యాణం కోసం. అందుకోసమే ఈరోజు 3 సంవత్సరాల క్రితం ఒక వ్యాధి, ఒక భయంకరమైన వ్యాధి వచ్చింది, ప్రపంచం అంతా కోట్లాది మంది చచ్చిపోయారు. రేపు ఏ వ్యాధి వస్తుందో ఎవరికి తెలియదు.
అందుకోసం మన కుటుంబాన్ని మనం రక్షించుకుందాం. ఒంటికి యోగం, ఇంటికి యాగం చేస్తూ ఉంటే మీకే తెలుస్తుంది. 23 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాను. స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులు అందరూ చెప్తూ ఉంటారు. కానీ అందరూ మన హిందువులు ఏమనుకుంటారంటే ఇది హిందువులదే అనుకున్నారు, కానీ ఇది అందరిది అని అనుకోలేరు. ముస్లింలు, క్రిస్టియన్స్ అసలు పట్టించుకోరు దీన్ని. కానీ కరోనా వచ్చినప్పుడు మాత్రం అందరూ బాధపడ్డారు కదా. సో అందుకోసమే మీరు నిత్యాగ్నిహోత్రం చేయడం అనేది చాలా బాధ్యతాయుతమైన రెస్పాన్సిబిలిటీ. సో అది మీరు చేస్తే మన ఇల్లును మనం రక్షించుకుంటాం. తర్వాత ఒక 9 కిలోమీటర్ల దాని ప్రభావం జరుగుతుంది. ఇది నేను చెప్తున్నట్టు ఏమి అనుకోవద్దు. మీరు గూగుల్లోకి వెళ్ళి, యూట్యూబ్లోకి వెళ్ళి బాగా సెర్చ్ చేయండి. నెక్స్ట్ వీడియో కూడా మీకు ఎగ్జాంపుల్తో చెప్తా. అగ్నిహోత్రంతో బెనిఫిట్స్ అయిన వీడియో అది వైరల్ అయింది ఆ మధ్య 5-6 సంవత్సరాల క్రితము, 3 సంవత్సరాల క్రితం ఇంకా వైరల్ అయింది. ఆ వీడియోతో చక్కగా మీకు చూపిస్తా. ఒక వ్యవసాయదారుడు అగ్నిహోత్రం చేస్తే ఎంత అద్భుతం జరుగుతుంది, ఎంత అద్భుతం జరుగుతుంది, పంట దిగుబడి ఎట్లా వస్తుంది, ఇవంతా ఉంది. అగ్నిహోత్రమైన అగ్రికల్చర్ అని మహారాష్ట్రలో అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. సో అన్ని వృత్తి వ్యాపారాల్లో, ఫ్యాక్టరీలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళందరూ అగ్నిహోత్రం చేయొచ్చు. సో thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మీరు లక్కీ నేమ్స్ కోసం కానీ, లక్కీ మొబైల్ నెంబర్ కోసం కానీ, లక్కీ కంపెనీ నేమ్స్ కోసం కానీ, న్యూమరాలజీ కోర్సుల కోసం కానీ, యోగా క్లాసుల కోసం కానీ స్క్రోల్ అవుతున్న నంబర్ 8096413456 కానీ 8096413456 నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే, మధ్యలో మాత్రం డిస్టర్బ్ చేయకండి, వాట్సాప్ చేయండి. ఓకేనా? ఒకరైతే 2 గంటలకు చేస్తారు, ఒకడు 12 గంటలకు చేస్తాడు. మీకు కామన్ సెన్స్ అయితే నాకు లేదని అయిపోయింది, నాకు అర్థమైపోయింది. నాకు కామన్ సెన్స్ ఉంది కొంచెం. ఎందుకంటే ఆ ఫోన్ చేసి వాడు ఏమంటున్నా తెలుసా, మీరు టైం చెప్పలేదు కదా సార్. ఓహో, నేను టైం చెప్పలేదా? 2 గంటలకు ఫోన్ చేసి నాతో మాట్లాడిన ఈ వీడియోలో చెప్పినా నేను నీకు. ఇప్పుడు నాకు కామన్ సెన్స్ ఉంది కాబట్టి ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల లోపే చేయాలి. నువ్వు ఎంత తోపైనా బాపైనా నాకేం అవసరం అండి, నా సబ్జెక్ట్ నేను నిలబెట్టుకున్నా. మీరు ఇంత కామన్ సెన్స్ ఉంటుందా? 2 గంటలకు చేస్తే, 3 గంటలకు చేస్తే పబ్లిక్ సర్వీస్ ఏమన్నా ఇది? It is a private ఒక సంస్థ, ఆర్గనైజేషన్. 108 ఏదేమన్నా ఎమర్జెన్సీ హలో అనేది ఇప్పుడే చూసినా, ఇప్పుడు చూస్తే ఇప్పుడు తెస్తావా? రాత్రి లేదు, పగలు లేదు, పడుకోవడం లేదు, మేము దొడ్డుకి వెళ్ళొద్దా, మూత్రం వెళ్ళొద్దా, మాకు ఫ్యామిలీస్ లేవా? ఇంత బాగా సబ్జెక్టులు చెప్తున్నప్పుడు ఇంత కామన్ సెన్స్ ఉండదా? నాకు అర్థం కాదు. గురూజీ లేదు, గాడిద గుడ్డు లేదు అనుకుంటావా ఏంది? జాగ్రత్త, ఎందుకంటే దేనికైనా ఓపిక ఉంటుంది. ఆ ఓపిక దాటితే గిట్ట ఉగ్ర స్వరూపం అవుతుంది. ఇంత బాగా హ్యాపీ భారత్ అవి నవ్వించే వ్యక్తికి నాకు కళ్ళు ఉంటాయి, పళ్ళు ఉంటాయి, దానికి ఒక బాధలు ఉంటాయి. నాకు నడుముంది, కాళ్ళు ఉన్నాయి, నాకు బాధలు ఉంటాయి. నేను ఇచ్చే టైంలో బాగా ఉపయోగించుకొని ఫాలో చేయాలి. 10-10 సార్లు ఫోన్ చేసి ఇచ్చారుగా, ఫోన్ నెంబర్ ఇచ్చింది ఓన్లీ అపాయింట్మెంట్స్ కోసము. ఆ అపాయింట్మెంట్ సరిగ్గా ఉపయోగించుకొని ఫాలో చేయాలి. 10 సార్లు చేయడానికి లేదు. లక్షల కోట్ల మంది, కోటి మంది చూస్తారండి నా వీడియోలు 2 సంవత్సరాల. కోటి మందికి నేను అపాయింట్మెంట్ ఇచ్చే శక్తి ఉన్నదా నాకు? కోటి మందికి వెళ్ళిపోయింది నా నంబరు, 10 కోట్ల మందికి వెళ్ళిపోయింది. వాళ్ళందరికీ ఇచ్చి మీరు ఎన్ని లక్షల కోట్లు ఇచ్చినా నేను వాళ్ళందరితో కలిసే అవకాశం ఉందా? No, never. అసలు డబ్బులు కట్టిన వాళ్ళకి రివర్స్ ఇచ్చేస్తున్నాం, ఏమన్నా అయినా టైం లేదు అయినా అని. సో అందుకోసమే వీటిలో ప్రపంచంలో మెయిన్గా ఒకటేనండి, ప్రాణము మరియు టైం చాలా ఇంపార్టెంట్. టైం పోతే టైం రాదు, ప్రాణం పోతే ప్రాణం రాదు, గింతే. నా టైం పోయింది, నువ్వు తీసుకొచ్చిస్తావా? రాదు. అందుకోసమే దయచేసి దయచేసి ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే. ఇది బిజినెస్ నేమ్, ఈ బిజినెస్ ఫోన్ నెంబర్ ఇది, ఓకేనా? ఇక ప్రతిసారి టైం వాట్సాప్ కాల్ చేసుడు, మెసేజ్లు పెట్టుడు, ఇవన్నీ ఎందుకు? అవి మేము చూడ కూడా చూడం, అవి రెస్పాన్స్ కూడా కామిగా, ఇక గింతే జనాలు మారని. సో మేము మీకు రెస్పెక్ట్ ఇచ్చి, మేము రిక్వెస్ట్గా మేము చెప్తున్నప్పుడు మీరు రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ ముందుకెళ్ళాలి, ఓకేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. సదా మీ ప్రేమతో ఒంటికి యోగం, ఇంటికి యాగం, నిత్యాగ్నిహోత్రం చేయండి. నిత్యం ఆనందంగా ఉండండి. Thank you.